ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సంఖ్యాకాండములో వ్రాయబడిన విషయాలు మనము చదువుకొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము నుండి 18వ అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాలు కొన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఆయన శక్తిని సందేహించినటువంటి ఇశ్రాయేలు ప్రజల మీద దేవుడు ఎంతగా కోపపడ్డాడు అంటే, 14వ అధ్యాయము 22, 23 వచనములో దేవుడు వారితో ఈ రీతిగా అంటూ ఉన్నాడు: నేను ఐగుప్తులోను అరణ్యములోను చేసినటువంటి సూచక క్రియలను, నా మహిమను చూచినటువంటి ఈ మనుషులందరూ ఈ 10 మారులు నా మాట వినకుండా నన్ను పరిశోధించారు. కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకముగా నేను ఇచ్చినటువంటి దేశమును వారు చూడనే చూడరు. నన్ను అలక్ష్యము చేసినటువంటి వారిలో ఎవరు కూడా దానిని చూడరు అని ప్రభు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భాగములో 10 మారులు అనే మాట ఏదైతే ఉందో అది నిజంగా 10 మార్లు వారు తిరుగుబాటు చేశారు అనే విషయాన్ని మనం గ్రహించాలి. వారు 10 మార్లు తిరుగుబాటు చేసినటువంటి ఆ దృశ్యాలు మీకు తెలియచేస్తాను. వ్రాసుకోగలిగిన వారు మీరు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొదటిగా నిర్గమకాండము 14వ అధ్యాయము 11వ వచనములో ఎర్ర సముద్రము యొద్ద ఐగుప్తీయులు వారిని తరిమినప్పుడు వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. రెండవదిగా నిర్గమకాండము 15వ అధ్యాయము 24వ వచనములో మారా జలముల యొద్ద నీళ్లు చేదుగా ఉన్నప్పుడు వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఇక మూడవదిగా నిర్గమకాండం 16వ అధ్యాయము 2, 3 వచనాల్లో సీను అనబడినటువంటి అరణ్యములో వారికి తినడానికి ఆహారము లేనప్పుడు దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. ఇక నాలుగవదిగా వారు మన్నాను ఉదయం వరకు ఉంచుకోవద్దని దేవుడు చెప్పాడు. అయినప్పటికీ వారు కక్కుర్తితో ఉదయం వరకు ఆ మన్నాను అలాగే నిల్వ ఉంచారు. అది పురుగులు పట్టి వాసన వచ్చినప్పుడు దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. ఆ విషయాలు 16వ అధ్యాయము 20 వచనం నిర్గమకాండములో వ్రాయబడ్డాయి. ఇక ఐదవదిగా నిర్గమకాండం 16వ అధ్యాయము 27, 28 వచనాల్లో వారు మన్నా కొరకు సబ్బాతు దినమున బయటకు వెళ్ళినప్పుడు వారికి ఆ దినమందు మన్నా దొరకలేదు. దేవుడు ముందే చెప్పాడు, విశ్రాంతి దినమునకు ముందే మీరు ఆ రోజుకి సరిపడా మన్నాను ముందే ఏరుకోవాలి అని ప్రభు చెప్పాడు. అయినా వారు ఏం చేశారు అంటే సబ్బాతు దినమందు గిన్నెలు పట్టుకుని మన్నా కొరకు బయటకు వెళ్ళారు. మన్నా దొరకలేదు అని దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. ఇక ఆరవదిగా నిర్గమకాండం 17వ అధ్యాయము 3వ వచనంలో రాయబడిన మాట, రెఫీదీములో త్రాగడానికి వారికి నీరు లేనప్పుడు వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఇక ఏడవదిగా నిర్గమకాండం 32వ అధ్యాయములో రాయబడిన విషయాలు, వారు బంగారపు దూడను పూజించినప్పుడు దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. ఎనిమిదవదిగా సంఖ్యాకాండం 11వ అధ్యాయం మొదటి వచనములో వారు తబేరా అనబడినటువంటి ప్రాంతములో దేవుని మీద సనిగినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదవదిగా సంఖ్యాకాండం 11వ అధ్యాయము 4వ వచనము 33వ వచనములో రాయబడిన విషయాలు, వారు మాంసాపేక్ష కలిగిన వారై మాంసము కొరకు దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. ఇక 10వదిగా సంఖ్యాకాండం 13వ అధ్యాయములో వారు కనాను దేశానికి వెళ్ళడానికి నిరాకరించి దేవుని మీద తిరుగుబాటు చేశారు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, వారు ఈ 10 మారులు దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి ఈ సందర్భంలో నుండి మనం నేర్చుకోవలసినటువంటి పాఠం ఏమిటనగా, దేవుడు వారికి 9 తరుణాలు ఇచ్చాడండి. ఈ రోజున అనేక మంది విశ్వాసులు చేసినట్లే వారు కూడా ఆయన క్షమాపణను లెక్క చేయలేదు. 9వ తరుణము వారి చివరి తరుణం అని వారు గ్రహించలేకపోయారు. దేవుని సహనము అక్కడితో ఆగిపోయినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. వారు 10వసారి తిరుగుబాటు చేసినప్పుడు దేవుని చేత వారు శిక్షించబడ్డారు. వారు తమ శిక్షను వినినప్పుడు పశ్చాత్తాపడి, అయ్యా మాకు మరొక తరుణం కావాలి అని దైవజనుడైన మోషేను దేవుని వారు అడిగారు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు సంఖ్యాకాండము 14వ అధ్యాయము 39వ వచనము నుండి 45వ వచనం వరకు ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, అదే రీతిగా మన విశ్వాస ప్రయాణములో జయ జీవితంలోనికి ప్రవేశించేటువంటి అవకాశాలు నిరంతరము అందుబాటులో ఉండవు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇక 16వ అధ్యాయములోనికి వస్తే, ఈ 16వ అధ్యాయములో కోరహు మరియు అతని యొక్క సహచరులు దేవుని మీదను దైవజనుడైన మోషే మీదను వారు తిరుగుబాటు చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంతకుముందు భాగంలో మనం నేర్చుకున్నాం కదా, మోషే గారి యొక్క అక్కయ్య మిర్యాము దైవజనుడైన మోషే మీద తిరుగుబాటు చేసిన కారణాన్ని బట్టి ఆమె దేవుని శిక్ష పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 7 దినములు ఆమె పాలెము బయట గడిపింది. మరి ఆ సందర్భంలో నుండి కోరహు, దాతాను, అబీరాము అనబడిన వారు పాఠాన్ని నేర్చుకున్నారా అంటే మిగతా వాళ్ళందరూ నేర్చుకున్నారు, కానీ వీళ్ళు మాత్రము పాఠాన్ని నేర్చుకోలేకపోయారు.
ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్తగా మనం గమనిస్తే ఒక జ్ఞానవంతుడు ఇతరులు చేసినటువంటి పొరపాట్ల నుండి పాఠాన్ని నేర్చుకుంటాడు. కానీ ఒక మూర్ఖుడు మాత్రము అదే పొరపాటును మరలా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది మిర్యాము చేసినటువంటి ఆ కార్యముల నుండి వారు పాఠాన్ని నేర్చుకున్నారు. కానీ ఈ కోరహు, దాతాను, అబీరాము అనబడినటువంటి వీరి అనుచరులు పాఠాన్ని వారు నేర్చుకోలేకపోయారు. దాని ఫలితం ఏమిటనగా దేవుడు వీరిని సజీవముగా నరకానికి పంపించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే సజీవంగా పరలోకానికి వెళ్ళినటువంటి ఇద్దరు గురించి బైబిల్లో మనం చదువుతాం. వాళ్ళు ఎవరంటే ఒకరేమో హానోకు, ఇంకొకరేమో ఏలియా. ఇక్కడ సజీవంగా నరకానికి వెళ్ళినటువంటి వారిని గురించి మనం చదువుతాం. వాళ్ళే అబీరాము, దాతాను, కోరహు అనబడినటువంటి వారు. జాగ్రత్తగా గమనించండి, ఆరంభంలో మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది నలుగురు వ్యక్తులండి. ఎవరెవరంటే కోరహు, దాతాను, అబీరాము మరియు ఓను అనబడినటువంటి వ్యక్తి. ఈ విషయాలు 16వ అధ్యాయం మొదటి వచనములో రాయబడ్డాయి. మోషే వారిని మరుసటి ఉదయాన రమ్మని చెప్పాడు. 5వ వచనములో ఆ విషయాలు ఉన్నాయి. అయితే ఆ రాత్రి ఈ నలుగురిలో ఒకడైనటువంటి ఓను ఏం చేశాడు అంటే బుద్ధి తెచ్చుకున్నాడు, మారు మనసు పొందాడు. నేను దేవునికి దైవజనునికి వ్యతిరేకంగా మాట్లాడటం ఏంటి అని చెప్పి ఆ వ్యక్తి బుద్ధి తెచ్చుకున్నాడు. ఆ కారణాన్ని బట్టి తనను, తన కుటుంబాన్ని అతడు రక్షించుకోగలిగాడు. కానీ దాతాను, అబీరాము, కోరహుల్లో మాత్రము ఏ మార్పు కూడా లేదండి. వారు ఉదయకాల సమయంలో అదే గర్వముతో, అదే తిరుగుబాటు వైఖరితో మోషే దగ్గరకు వచ్చినట్లుగా 24వ వచనములో మనం చదువుతాం. అప్పుడు దేవుడైనటువంటి యెహోవా కోరహు, దాతాను, అబీరాముల గుడారము నుండి మీరు దూరంగా తొలగిపోండి అని ప్రజలతో చెప్పాడు. వారందరూ కూడా అలా చేశారు. కానీ ఇక్కడ ఆసక్తికరమైనటువంటి విషయం ఏమిటంటే 16వ అధ్యాయంలో నమోదు చేయబడలేదు, కానీ 26వ అధ్యాయం 11వ వచనంలో నమోదు చేయబడింది. అదేమిటనగా కోరహు కుమారులు మరణించలేదు అనే మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు అంటే వారు ముందు తమ తండ్రి అయినటువంటి కోరహుతో వారు దైవజనుడైన మోషే గారికి వ్యతిరేకంగా నిలబడ్డారు. కానీ ప్రభు ఎప్పుడైతే ఈ తిరుగుబాటు చేసినటువంటి వారి గుడారాల్లో నుండి మీరు తొలగిపోండి అని ప్రజలకు చెప్పాడో, కోరహు కుమారులు కూడా ఆ దేవుని మాటకు వారు లోబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. బహుశా వారు తమ తండ్రితో ఇలా అన్నారేమో, నానా, మేము నీతో నిలబడము, మేము దైవజనుడైనటువంటి మోషేతోనే నిలబడతాము అని తమ తండ్రితో వారు చెప్పారేమో. ప్రభునందు ఆత్మీయులరా, కొన్నిసార్లు తల్లిదండ్రుల కంటే పిల్లలే వివేకము కలిగి ఉంటారండి.
ఇక్కడ ఈ కోరహు కుమారులు ఆ వివేకాన్ని కనపరచుట ద్వారా నరకము నుండి తప్పించబడ్డారు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దృశ్యాన్ని చూసినటువంటి మరికొంతమంది ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు అంటే, దైవజనుడైనటువంటి మోషే మీద మరలా తిరుగుబాటు చేశారు, కోపాన్ని పెంచుకున్నారు. ఎందుకొరకంటే నిన్ను బట్టే వీళ్ళందరూ కూడా ఈ భూగర్భంలోనికి వెళ్ళిపోయారు, వారు బ్రతికి ఉండగానే, సజీవులుగా ఉండగానే నరకానికి పంపబడ్డారు నిన్ను బట్టి అని చెప్పి మరలా వారు మోషే మీద తిరుగుబాటు చేశారు. ఆ కారణాన్ని బట్టి ఆ దినమందు మరలా 14,700 మంది అదే నరకంలోనికి త్రోయబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు 16వ అధ్యాయము 41 నుండి 49వ వచనం వరకు వ్రాయబడి ఉన్నాయి. ఈ సందర్భాన్ని జాగ్రత్తగా మనము ఆలోచన చేసినట్లయితే, ఒక భక్తి పరుని మీద లేదా ఒక ఆత్మీయుని మీద ఎవరైనా తిరుగుబాటు చేస్తే దేవుడు దానిని సహించడు, దానిని చాలా తీవ్రంగా తీసుకుంటాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మరలా చెప్తున్నాను, ఒక ఆత్మీయుని మీద ఎవరైనా తిరుగుబాటు చేస్తే దేవుని దృష్టిలో అది చాలా తీవ్రమైన నేరము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఇవన్నీ జరిగిన తర్వాత దావీదు కాలములో కోరహు కుమారుల యొక్క వంశస్థులు కొన్ని కీర్తనలు రచించారు. 42వ కీర్తన నుండి 49వ కీర్తన వరకు, తర్వాత 84వ కీర్తన కూడా వీరు రచించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక 17వ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు, సమాజంలో చాలామంది దేవుడు మమ్మల్ని నియమిస్తాడు, మమ్మల్ని నియమిస్తాడు యాజకునిగా అని అందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ప్రభు ఏం చెప్పాడు అంటే, 12 గోత్రాల్లో ఉన్నటువంటి నాయకులు ఒక్కొక్క కర్రను తీసుకురమ్మని చెప్పాడు. అయితే అందరూ కూడా అలాగే తీసుకువచ్చి దేవుని మందిరములో ఒక మూలకు పెట్టారండి. ఆ సమయంలో దాని మీద పేర్లు రాశారు. ఒక్కొక్కరు తీసుకొచ్చినటువంటి ఆ కర్రల మీద పేర్లు రాశారు. ఉదయకాల సమయంలో ఆ కర్రలను పరీక్షించినప్పుడు అహరోను గారు తీసుకొచ్చినటువంటి ఆ కర్ర అది ఫలించింది, అంటే చిగురించింది అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. చిగురించడం మాత్రమే కాదు, బాదము కాయలు కూడా కాసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో 8వ వచనములో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. దీని నుండి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, ఆత్మీయ జీవితంలో ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఎవరైనా ఉన్నప్పటికీ వారి మధ్యలో దేవుని చేత అభిషేకించబడిన వాడు ఎప్పటికీ కూడా తాజాగానే ఉంటాడు. అతని పరిచర్య కానీ అతని ఆత్మీయత కానీ ఎప్పటికీ తాజాగానే ఉంటుంది అనే విషయాన్ని మనమందరము కూడా నేర్చుకున్న బద్దులమై ఉన్నాం. ఇక 18వ అధ్యాయములో మనము గమనించినప్పుడు 20వ వచనములో ఈ రీతిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, వారి దేశములో నీకు స్వాస్థ్యము కలుగదు, వారి మధ్యను నీకు పాలు ఉండదు, ఇశ్రాయేలు మధ్యను నీకు పాలు నీ స్వాస్థ్యము నేనే అని చెప్పి అహరోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా మనము గమనించినప్పుడు ఈ సందర్భము దైవజనులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనులు ఒక ఇంటిని లేదా పొలాన్ని కలిగి ఉండడంలో తప్పేమీ లేదు. కానీ నీవు వాటిని హత్తుకొని ఉంటే నువ్వు ఎప్పటికీ కూడా ప్రభు యొక్క సేవకుడవు కాలేవు అనే విషయాన్ని ఈ సందర్భం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సువార్తికులారా, దైవజనులారా, మీరు ప్రభువును సేవించాలి అంటే భూమి మీద ఉన్నటువంటి అన్నిటి పట్ల నీ వైఖరి ఇలాగే ఉండాలి. అంటే నీకు ఇల్లు ఉన్నా, కారు ఉన్నా, లేకపోతే వాహనాలు ఇంకా ఎన్ని ఉన్నప్పటికీ నీవు వాటిని హత్తుకొని ఉండకూడదు. నా స్వాస్థ్యము నా పాలు దేవుడే అన్నట్లుగా ప్రభు మీద మనము ఆనుకొని ఉండాలి అని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు తెలియచేయిచు ఉన్నాను. మిగతా విషయాలు వచ్చే ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.